రక్షణార్థమై సానిభూతి గాటు చూయుడుగార దానమీరు వారితో కూడి నేర్చుకో కాననమున మీరు రాక్షసులనేల ఖండించి రండి పండు.
గిడిదే చాయ్ మాకు పోయి చాయ్.
బాలకులారా, ఈ విశ్వామిత్రునితో ఏగి
కింది కింది
వారి యాజ్ఞము రక్షింపజేసి జయపదులై రావాలను. ఇదేనా ప్రార్థన?
నాయన గారు,
నాయన గారు మీరు
అలాగే వెళ్ళువారు.
అలాగే వెలువాడ.
మునిచంద్రమా, మునివర నీకు సమ్మతితోను, ఆ మునివర నీకు సమ్మతితోను,
మునివర నీకు సమ్మతితోను
ఇచ్చేదాను ఈ
ఇచ్చేదాను
ఇచ్చేదాను ఈ బాలులను, ఇచ్చేదాను ఈ బాలులను,
చేదాను ఈ బాలులను,
ఇచ్చేదాను మీ బాలులని,
ఇచ్చేదాను ఈ బాలులను.
నేను వదలి ఉండాలేను, వదలి ఉండలేని లయందునను. రామ రామ రమ జయ భీమ, రామ రామ రమ జయ భీమ, ఆహా రామ అయోధ్య రామ, నిన్ను వదలి ఉండాలేను.
బ్రో చాయ్ బ్రో బ్రో
మునిచంద్రమా, నా బాలులని నీ చేతిలో పెట్టినాను.
వెళ్ళేదాము వేగమేమో,
వెళ్ళేదాము వేగమేమో,
వెళ్ళేదాము వేగమేమో,
వెళ్ళేదాము వేగమేమో,
చల్లగాను సరసముతోను,
చల్లగాను సరసముతోను.
వెళ్ళేదాము వేగమేమో,
వెళ్ళేదాము వేగమేమో,
చల్లగాను సరసముతోటు,
చల్లగాను సరసముతోను.
మళ్ళీ వచ్చదా మరువక వినుమా,
మళ్ళీ వచ్చదా మరవకమును,
మళ్ళీ వచ్చదా మరువక వినుమా,
మళ్ళీ వచ్చదా మరవక వినుమా.
ఉండుము నీవు ఉల్లాసముగా,
ఉండుము నీవు ఉల్లాసముగా,
రామ రామ పరంధామ,
రామ రామ పరంధామ,
రామ రామ పరంధామ,
రామ రామ పరంధామ,
జయ జయ రామ జానకి రామ,
జయ జయ రామ జానకి రామ,
ఆహా రామ అయోధ్య రామ.
ఆహా రామ అయోధ్య రామ.
ఓహో దశరథ, నీ కుమారులకేం భయము లేదు, నువ్వు నిర్భయంగా ఉండుము. మేము క్షేమంగానే వెళ్ళి క్షేమంగా నీకు అప్పగించదాను. రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
రామ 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 సీత,
పావన కేశవ కృష్ణ మురారే,
ఇంకా ఉన్నదా?
పావన కేశవ కృష్ణ మురారే,
ఇక అయిపోలేదా?
వాసుదేవ శౌరీ రామ,
వాసుదేవ శౌరీ రామ,
వాసుదేవ శౌరీ రామ.
వాసుదేవ శౌరీ రామ.
అగా బండి
బాలకులారా,
పెద్ద అంటే అది తట్టు తట్టు
ఈ వనంతరంలో మీకు విద్యలు, బాణ విద్యలు నేర్పదాను చూడు.
అటుపోయి
బాలకులారా మీకు బాణ విద్య నేర్పెదాను, బాలకులారా మీకు
బాల విద్యనే పెదాను బాలకులారా మీకు,
బాణ విద్య నేర్పెదాను, బాలకులారా మీకు
బాల విద్యనే పెదాను బాలకులారా మీకు,
చాలగా గమనించుడి ఇక సంశయంబు చెందవలదు.
వేయవలదు.
బాలకులారా మీకు బాణ విద్య నేర్పెదాను, బాలకులారా మీకు.
బాల విద్యనే పెదాను బాలకులారా మీకు.
ఓహో బాలకులారా, ఇప్పుడే మీకు బాణ విద్యలు నేర్పడాను, గమనించుడి. ఇగో ఈ ఒక బాణమే, ఇగో ఈ విధముగా బాణము ఎక్కుపెట్టి ఇట్లా వదలండి.
మునుచంద్రమా,
అవును వారు
గురువర్యా మీరలన్న మాటలనే వినయదాము.
గురువర్య
అవును వార్య.
మౌనివర్య మీరలన్న మాటలనే వినయదాము.
మౌని వర్య మీరు వల్ల మాటలే వినియదా,
ఆ మాటలనే వినయదాము.
మాటలే వినియదాము.
గురువర్యా మీరలన్న వినియదాము.
గురువర్య మీరన్న మాటలనే తిరిగెదాము.
ఓ గురువర్య, మీరు చెప్పిన ప్రకారం మీ మాట మేము వినియదాము. ఇటు చూడు
ఆహా బాలకులారా, మరిగిదో బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
మరియు బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
మరిగిదో బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
మరియు బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
కరుణించుడి కరుణించుడి కాంక్షతోడ బాలులారా.
కరుణించుడి కరుణించుడి కాంచతోడ బాలుడా.
మరిగిదో బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
మరియు బాణ ప్రయోగ మంత్రములను నేర్పెదాను.
కరుణించుడి కరుణించుడి కాంక్షతోడ బాలులారా.
కరుణించుడి కరుణించుడి కాంచతోడ బాలులారా.
ఓ బాలకులారా, ఈ విధముగా ఎక్కుపెట్టి ఈ విధముగా విడిచవలను. నా బాణంపై మంత్రము చేసి వదులుతున్నాను. ఈ మంత్రం పాటించుము.
కరుణాకర మీరు దలిపే కరుణనే వినేదాము.
కరుణాకర మీరు చెప్పు కరుణే
కరుణాకర మీరు దలిపే కరుణనే వినేదాము.
కరుణాకర మీరు వల్ల కరుణ
కరుణనే వినేదాము.
ఆ కరుణ వినదాము.
మౌనచంద్రమా, ఇదిగో బాణము ఎక్కుపెట్టి వదిలినాము చూడు.
ఆహా బాలకులారా, భయము చెందబోకను రాక్షసుల కూల్చండి.
భయము చెందబోకుము రాజాసుల గూర్చండి.
భయము చెందబోకను రాక్షసుల కూల్చండి.
భయము చెందబోకుము రాజాసుల గూర్చండి.
జయము గలుగు శ్రీరామ చెప్పెదవిక వినరండి.
జయము కలుగ శ్రీరామ చెప్పెద వినరండి.
జయము గలుగు శ్రీరామ చెప్పెదవిక వినరండి.
జయము కలుగు శ్రీరామ చెప్పెద వినకండి.
భయము చెందబోకను రాక్షసుల కూల్చండి.
భయము చెందబోకుము రాజాసుల గూర్చండి.
ఓహో రామలక్ష్మణులారా, మీకు ఏమి భయము లేదు. ఇప్పుడే ఆ రాక్షసుల వధింపుడు.
మౌనచంద్రమా, భయమేలను మీరలున్న దయమాపై చూడే.
భయమేలను మీరున్న దయమాపై చూపుడు.
భయమేలను మీరలున్న దయమాపై చూడే.
భయమేలను మీరున్న దయమాపై చూపుడు.
దయమాపై చూడే.
ఆ దయమాపై
భయమేలను మీరనున్న దయమాపై ఉంచోడే.
భయమేలను మీరనున్న దయమాపై చూడండి.
మౌనచంద్రమా, మీరుండగా మాకు ఎలాంటి భయం లేదు. మీ దయమాపై ఉంచుడు.
సరే, నేను ఇక్కడ కూర్చొని యాగం ప్రారంభించేదను. ఆ యొక్క రాక్షసును వధింపుడు. రామ రామ యాగం గావించదను. ఓం ఓం నమో నారాయణ నమః.
వచ్చింది వచ్చింది.
ఓం లక్ష్మీనారాయణ నమః. ఓం నమో నారాయణ నమః. ఓం లక్ష్మీనారాయణ నమః. ఓం నమో నారాయణ నమః.
ధరణి తాటకిని వరిచట వచ్చితి, ధరణి తాటకిని వరిచట వచ్చితి,
ధరణి తాటకిని వరుసత వచ్చింది, ధరణి తాటకిని వరుసత వచ్చింది,
ధరణి తాటకిని వరిచట వచ్చితి,
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
నరహరి యోధుల నములక మింగెదా,
నరహరి యోధుల నములక మింగద,
నరహరి యోధుల నములక మింగెదా,
నరహరి యోధుల నములక మింగద,
నరహరి యోధుల నములక మింగెదా,
నరహరి యోధుల నములక మింగద,
నరహరి యోధుల నములక మింగెదా,
నరహరి యోధుల నములక మింగద.
ధరణి తాటకిని వరిచట వచ్చుది,
ధరణి తాటకిని వరుసత వచ్చింది,
ధరణి తాటకిని వరిచట వచ్చుది,
ధరణి తాటకిని వరుసత వచ్చింది,
ధరణి తాటకిని వరిచట వచ్చుది,
ధరణి తాటకిని వరుసత వచ్చింది.
నరహరి యోధుల నములక మింగెదా, నరహరి యోధుల నములక మింగెదా.
రామలక్ష్మణుల అటు చూడుము. అచ్చను రామ ఇచ్చను తాటకి,
అచ్చను రామాయిచ్చను తాటకి,
అచ్చను రామ ఇచ్చను తాటకి,
అచ్చను రామాయిచ్చను తాటకి, మచ్చర మనుషుడి చక్కగా దానిని,
చక్షరమనమున చక్కగా దానిని,
మచ్చర మనుషుడి చక్కగా దానిని,
చక్షరమనమున చక్కగా దానిని
కొట్టుము రామ కోమలధామ,
కొట్టుము రామ కోమల దామ,
కొట్టుము రామ కోమలధామ,
కొట్టుము రామ కోమల దామ,
ఆహా రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ,
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
ఓ రామలక్ష్మణులారా, అదిగో వచ్చుచున్నది తాటకి, దాన్ని వధించుడు.
ఎట్లు కొట్టుదో యతివర నేను
ఎట్లు కొట్టుదో అది వర నేను
నూతన బాణము కాతిగ బట్టి,
నూతన బాణం కాతిగ బట్టి,
నూతన బాణము కాతిగ బట్టి,
నూతన బాణం కాతిగ బట్టి,
నాతిని కొట్టుట నామది పుట్టదు,
నాతిని కొట్టుట నామది పుట్టదు,
నాతిని పట్టుట నామది పుట్టదు,
నాతిని కొట్టుట నామది పుట్టదు,
పనతిని కొట్టుట పాపమంటిని,
పనతిని కొట్టుట పాపమంటివి,
పనతిని కొట్టుట పాపమంటిని,
పనతిని కొట్టుట పాపమంటివి,
అతివరైనో సమ్మతితోనో,
అది వరేనో సమ్మతితోను,
యతివరైనో సమ్మతితోనో.
అది వరవేనో సమ్మతితోను.
మునిచంద్రమా, నూతనముగా బాణము బట్టి ఈ స్త్రీని చంపున పాపం అంటిని. కాన ఇటు ఇనుము.
పాతకి రక్కసి పనతి.
ఆడది కాదావిది ఓ తాపసరేడా, ఓ తాపసరేడా, నీ కూడిన మగవాడనయ్య తాపసరేడా.
ఆడది కాదయ్యో తాపసరేడా, ఓ తాపసరేడా, నీ ఊడిన వాడనయ్య తాపసరేడా.
ఆడది కాదా ఇది ఓ తాపసరేడా, ఓ తాపసరేడా, నీ కూడిన మగవాడనయ్య తాపసరేడా.
ఆడది కాదయ్యో తాపసరేడా, ఓ తాపసరేడా, నీ ఊడిన మగవాడనయ్య తాపసరేడా.
రవికుల దృఢనయ్యమునది రక్షసి నిట్టో ముసలి రక్షసి నిట్టో, నే సవలించి చంపెదాను దాల్చుట నిట్లో, నే సవలించి చంపబోను దాల్చుట నిట్లో. ఆడది కాదా ఇది ఓ తాపసరేడా, ఓ తాపసరేడా, నే కూడిన మగవాడనయ్య తాపసరేడా.
ఆడది కాదాయో తాపసరేడా, ఓ తాపసరేడా, నే కూడిన మగవాడనయ్య తాపసరేడా,
నే కూడిన మగవాడనయ్య తాపసరేడా.
నే కూడిన మగవాడనయ్య తాపసరేడా.
ఆ మునిచంద్రమా, నేను తాటకిని వధించేది కావున ఆడదాన్ని చంపిన పాపము సిద్ధించును, నేను వధించబోను.
ఓహో రాఘవా, పాతకి రక్కసి పనతి జాతి,
పాతకి రక్కసి పనతి జాతి,
పాతకి రక్కసి పనతి జాతి,
పాతకి రక్కసి పనతి జాతి,
సురలను బట్టి బాధలు పెట్టి
సురులను బట్టి బాధలు పెట్టి
పాపమదెట్టో పనతిని గొట్టో,
పాపమదెట్టు పనతిని
ఆ పుచ్చుము రామ కోమల ధామ,
రామ కోమల రామ
ఆ రామ అయోధ్య రామ,
రామ అయోధ్య రామ,
జయ జయ రామ జానకి రామ.
జయ జయ రామ జానకి రామ.
ఓహో రాఘవ, అది తాటకి రాక్షసి, దానిని వధింపుడు, దాన్ని అదింపిన పాపం అంతా నాదేను.
ఓ మునిచంద్రమా, బాణం బట్టెద బాగుగా గొట్టెద
బాణం పట్టెద బాగుల కొట్టెద,
బాణం బట్టెద బాగుగా గొట్టెద
బాణం పట్టెద బాగుల కొట్టెద,
రాక్షసి పట్టెద రణమురించెద,
రాక్షసి పట్టెద రణమున
రాక్షసి పట్టెద రణమురించెద,
రాక్షసి పట్టెద రణమున
ధిక్కరించి నేనెక్కడ దొరికెద,
ధిక్కరించి నేనిక్కడ దుంచెద,
ధిక్కరించి నేనెక్కడ దొరికెద,
ధిక్కరించి నేనిక్కడ దుంచెద,
యతివరైనో సమ్మతితోనో,
యతివరైనను సమ్మతితోను,
యతివరైనో సమ్మతితోనో.
యతివరైనను సమ్మతితోను.
ఓ మునిచంద్రమా, నువ్వు అనువిధంగా ఈ స్త్రీని వధించేదాను. హే రక్కసి, లెమ్ము రమ్ము యుద్ధమునకు.